రసవాద వైద్య జ్యువెలరీ షాప్ అల్లాయిస్ తయారు చేసే వాళ్ళందరికీ కూడా, మిత్రులందరికీ ఈరోజు చూపించబోయే వీడియో ఒకే ఒక్క chemical అండ్ ఆయిల్తో మనం ఇందులో కనిపిస్తున్న నాలుగు పాషాణాలు అగ్ని సహనమైన కట్టు కట్టడం. అది నాలుగు పాషాణాలు ఏంటంటే గంధకము, మణిశీల, ఆ తర్వాత శంకు పాషాణము, అలాగే నాలుగవది తాళకము. ఈ మొత్తం అన్నీ కలిపి ఇదిగో chemical. దీని chemical మనం బయట కొనుక్కోవచ్చు, దొరుకుతుంది chemical, ప్యాకింగ్లో వస్తుంది. chemical తెచ్చుకొని దీన్ని కొద్దిగా ప్రాసెస్ చేసుకుంటే దీ దీని నుంచి మనం కష్టపడకుండానే మనం వాటర్లో మిక్స్ చేసుకొని ఆ కెమికల్ని దాన్ని సెట్ చేసుకొని, ఇదిగో దీంట్లో చూడండి నాలుగు ముక్కలు ఏంటంటే శంకు, మణిశీల, అట్లాగే గంధకము, తాళకము. ఈ నాలుగు పాషాణాలు కడతాయి. విడివిడిగా కట్టే టైం లేక అన్నీ కలిపి కట్టేస్తున్నాను. ఎలా అయినా ఒకటే. ఈ రసవాదము అలాగే తెలుసుకోవడానికి, ఫార్ములాలు తీసుకోవడానికి చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఫోన్లు చేయండి, ఫార్ములాలు కాస్ట్ కొనే తీసుకోండి. మీకు మీరుగా కష్టపడి ఎక్స్పెరిమెంట్స్ చేసి డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఆల్రెడీ తయారై ఉన్నట్టు రెడీమేడ్ ఫార్ములాలు ఇవి ఇవి తీసుకోండి. ఇవి సక్సెస్ఫుల్ ఫార్ములాలే. ఇవి చేసుకుని ముందుకెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ అదృష్టాన్ని కూడా పరీక్షించుకోండి. ప్రతి ఫార్ములాకి కాస్ట్ ఉంటుంది. కొంతమంది ఆల్రెడీ నాకు ఒక పది నుంచి పన్నెండు మంది ఫోన్ చేశారు. సార్ సార్ మీరు ఆయిల్ ఏదో ఒక chemical ఏంటో కొనుక్కొని కొట్టి దగ్గర కొనుక్కొని తెచ్చుకొని ల్యాబ్లో దొరికే దాంతో పాషాణాలన్నీ కడతాయన్నారు కదా అన్నారు. సరే, పాషాణాలన్నీ కడతాయంటే కడతాయి. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. ఇందులో ఇదొక రకం. అది మనకి ఈజీగా ఉండాలా, తక్కువ ఖర్చులో అయిపోవాలా, ఎవరికైనా సరే యాక్సెసిబుల్ ఉండే కెమికల్స్ తోటి, యాక్సెసిబుల్ అంటే దొరికే కెమికల్స్ తోటి చేస్తాం. ఇప్పుడు ఈ ఈ ఇందులో మొత్తం మనం ఉపయోగించేటువంటి వస్తువులు మూడు నాలుగు దాకా ఉంటాయి. ఈ కెమికల్స్ మనకు బయట chemical షాప్ అనే chemical షాప్లో దొరుకుతాయి. కొన్ని అమెజాన్లో కూడా దొరుకుతాయి. సో మీకు ఇబ్బంది ఏమి ఉండదు, ఇవి ఏడబడితే ఆడే దొరుకుతాయి. అమెజాన్ యాప్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అట్లానే ఇప్పుడు చూడండి, ఇప్పుడు శంకు పాషాణము, అలాగే గంధకము, మణిశిల, తాళకం, ఈ నాలుగు కలిపి ఒకేసారి కడుతున్నా. ఒక్కోటి ఒక్కోటి కూడా కట్టచ్చు, కానీ అంత టైం చూపించి నాలుగు వీడియోలు చేసి ఓపిక లేదు నాకు. చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దానివల్ల వాళ్ళకి వీడియోలు రావట్లేదు. సార్ సార్ మీరు ఇప్పుడు వీడియో ఎప్పుడు పెట్టారు సార్ అని అడుగుతా ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ బటన్ నొక్కుకొని పర్సనలైజేషన్లో ఆల్ అనే నోటిఫికేషన్స్ ఓకే చేస్తే మీకు కొత్తగా వచ్చే వీడియోలన్నీ వస్తాయి. నేనైతే ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పలేదు, చేసుకుంటే చేసుకోండి. మీకు కొత్త వీడియోలు వెంటనే రావాలి మీకు నోటిఫికేషన్ అంటే నోటిఫికేషన్ పర్సనలైజ్ చేసుకొని గంట నెంబర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, గంట సింబల్, అప్పుడు మీకు అన్నీ వస్తాయి. సో ఇది చూడండి, ఇప్పుడు ఇది మొత్తం మన chemical ఇంకా ముక్కలు ముక్కలుగా ఉంది. యాక్చువల్గా పౌడర్ చేసేయాలా, మీకోసమే నేను ముక్కలుగా చూపించాను. మళ్ళీ పౌడర్ ఏంటో కలిపారు గురూజీ అనుకుంటారు. అందుచేతే చాలా వరకు కూడా మీకు క్లియర్గా చెప్పాను. ఇది చూడండి, ఇది ఇది మాత్రం మీకు పక్క యోగము. కేవలం ఫైవ్ మినిట్స్, ఐదు నిమిషాల్లో మీరు కట్లు కట్టుకోవచ్చు. కొంచెం కెమికల్స్ అన్నీ తెచ్చుకొని ప్రాసెసింగ్ చేసుకొని కట్టుకోవాలా. ఇవన్నీ కూడా నేనైతే అందరినీ ఈ పని చేయండి ఆ పని చేయండి అని చెప్పను. నేను ఎవరిని ఎంకరేజ్ చేయను. నిజానికి నిజానికి రసవాదిని కాదు నేను. నేను ఒక జస్ట్ chemical పర్సన్. నేను కెమిస్ట్రీకి సంబంధించిన ఎక్స్పెరిమెంట్లు చేస్తాను. జ్యువెలరీ షాప్కి సంబంధించిన మెటలర్జికల్ అల్లా ఎక్స్పెరిమెంట్స్ చేస్తానికి ఛానల్ పెట్టాను. ఎవరైనా తీసుకోవచ్చు, వాళ్ళకి దీంతో పని ఉంది అనుకుంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మొత్తంకి ఇది ముక్కలు ఇంకా మెత్తగా నూరాలి. అయితే ఇప్పుడు పౌడర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఒక పింగాణి కలవం యొక్క ఎనామిల్ మోటార్ది తీసుకొని దీంట్లో నూరుతూ ఉంటాను. ఇక నూరేసి మొత్తం పౌడర్ అందులో మిక్స్ అయ్యేలా చేస్తాను. ఇలా అయితే ఎక్కువ సమయం పడుతుంది. ఎలా అయినా ముక్కలన్నీ కరిగిపోయి అది ఒక లిక్విడ్గా కరిగిపోయి మొత్తం కరిగిపోతాయి. కరిగిపోయి మొత్తం అంతా ఏకంగా నీకు మనందరికీ కూడా తెలుసు చక్కటి కట్లు కడతాయి. ఈ కట్లు అనేటువంటివి మీకు ఉపయోగపడతాయి. అయితే కొంతమంది ఏమంటారంటే కెమికల్స్తో చేస్తే మరి జారణ ఉంటుందా అనే డౌ డౌట్ కూడా ఉంటుంది. జారణ కూడా ఉంటుంది. మీకు లాస్ట్లో కాపర్ రేకు మీద వేసి కాపర్ తెల్లగా అవటం చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దీన్ని పెట్టి నూరుతా ఉన్నాను, ఎందుకంటే కరగట్ల ముక్కలు బాగా ముక్కలు ముక్కలుగా ఉండటం వల్ల దాన్ని పౌడర్ చేస్తున్నాను అందులో. ఇప్పుడు మనం ఏంటంటే చాలా కెమికల్స్ యూస్ చేస్తాము. అయితే ఇది అమెజాన్లో కూడా దొరుకుతాయి, బయట కూడా దొరుకుతాయి. ఇవి అన్నీ కూడా మంచి కెమికల్సే, ఏమి ప్రాణాపాయమైన కెమికల్స్ ఏం లేవు ఇందులో. వేసేటప్పుడు జాగ్రత్తగా ముక్కుకు మాస్క్ కట్టుకొని అనుభోజనం మాత్రమే చేయండి. ఇది అందుకనే ఇందులో ఏం వేసానో చెప్పట్లా, ఇది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ వీడియో మాత్రమే. కాబట్టి ఈ ఫార్ములా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, whatsapp పెట్టుకొని డబ్బులకి కాస్ట్ ఫ్రీ కాదు, కాస్ట్ పే చేసి ఫార్ములా తీసుకోండి. కాకపోతే డౌట్ ఏం పడాల్సిన పనిలా. సో నేను ఫీడ్బ్యాక్ కూడా ఒక మన మనం తీసుకున్న ఒక ఆయన ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, ఎక్సలెంట్గా నాకు పని పని అవుతుంది అని చెప్పేసి. ఆ ఫీడ్బ్యాక్ కూడా మీకు లాస్ట్లో పెడతాను. ఎవరికైనా డౌట్ ఏం ఉండాల్సిన పని లేదు. సో ఇప్పుడు చూడండి, ఇంకా మళ్ళా మళ్ళీ మనం లిక్విడ్ వేసాము. ఇట్లాగే లిక్విడ్ వేసి ఉడకబెట్టుకుంటూ వెళ్ళాలి. ఒక పావు గంట పది నిమిషాలు లిక్విడ్ అంతా ఉడికిపోయేటప్పటికి మీకు మంచి కట్టు కడుతుంది. ఇహ కట్టు మీరు కాపర్ మీద వేసుకున్న జారను ఉంటుంది, కానీ ఎగిరిపోదు, పొగ రాదు. అన్ని టెస్టింగ్లు చేస్తాను నేను, కేవలం ఏదో ఇది చూపించి అది చూపించి ఇట్లా చేయను. కరెక్ట్గా అన్నీ కూడా మీకు టెస్టింగ్ రూపంలో చేసి చూపిస్తాను. దాన్ని బట్టి కట్టు ఎంతవరకు కట్టింది, మీకు ఉపయోగపడుతుందో లేదో అనేది మీరే నిర్ణయించుకుని దాన్ని బట్టి ఫార్ములా కాస్ట్కి పే చేసి తీసుకోవచ్చు.
ఇంకా కొంతకాలానికి ఫార్ములాలు ఆఫ్ చేసే ఆలోచన నాకు ఉంది. ఇంకెవరికి ఇచ్చే ఆలోచన లేదు. ఈ లోపలనే మీరు ఎవరైనా తీసుకోవాలంటే కాంటాక్ట్ చేసి కావాల్సిన ఫార్ములాలు నా వీడియోలన్నీ చూడండి. మీకు ఏది నచ్చితే తీసుకొని మీరు దాన్ని ఎట్లా ఉపయోగించుకుంటారు అనుకున్నారో అట్లా ఉపయోగించుకోండి. కానీ ఒకటి అన్నీ కూడా ఉపయోగపడేవే, ఉపయోగం లేనివి ఏమీ నా దాంట్లో లేవు. నా ఛానల్లో అన్నీ ఉపయోగం ఉండేవండి, ఇందులో డౌట్ ఏం లేదు. ఓకే, ఫ్రీగా కాల్స్ చేసి విసిగించే వాళ్ళకైతే ఇక వాళ్ళు కాల్స్ చేయబాకండి. నిజంగా ఫార్ములాలు తీసుకునే వాళ్ళు మాత్రమే దానికి కాల్స్ చేయండి. ఓకే, అందుచేత అందరికీ ఒకటి చెప్తా ఉండా, ఖచ్చితంగా మీకు అన్నీ కూడా వర్కౌట్ అయ్యే ఫార్ములాలే ఉండయి. తెల్లగంధకం ఫార్ములాలు చాలామంది దిగ్విజయంగా చేశారు. తెల్లగంధకం చాలామంది తీసుకున్నారు అదే ఫార్ములాలు. వైద్యులు, వాదులు, అలాగే ఎక్స్పెరిమెంట్ చేసే రీసెర్చర్స్ కూడా తీసుకున్నారు. అట్లానే మనకి ఐరన్ మీద యోగాలు, అట్లాగే సిల్వర్ మీద మట్టి దించుకునే యోగాలు అన్నీ కూడా తీసుకుంటా ఉన్నారు. ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతూ ఉంది. ఓకే, ఏమీ ఇబ్బంది లేకుండా పనులు చేసుకుంటూ ఉన్నారు. రెడీమేడ్గా మీకు దొరుకుతూ ఉంది. మీరు కష్టాలు పడి ఇనుము లోపలికి పెట్టాలా, రాగి రసం ఎక్కించాలా అనేసి అంటే భయం ఏం లేదు. చూడండి, ఇది లాస్ట్కి ఎగిరింది. ఎగిరిన తర్వాత ఇక దీన్ని మనం ఏం చేయాలంటే మొత్తానికి ఇది ఎగరబెట్టేసి పౌడర్ చేసేసేయాలి. ఈ మొత్తాన్ని ఎగరబెట్టేస్తే మొత్తం పౌడరు అయిపోతుంది. ఇందులో కొంచెం ఐరన్ chemical కూడా ఉంటుంది కాబట్టి అది కూడా ఇందులో యాడ్ అవుతుంది. సో మీకు దానికి కూడా ఐరన్ కూడా ఇందులో కొంతవరకు చేరే అవకాశం ఉంది. సో నేను వండేది కూడా ఐరన్ పాత్రలోనే వండుతూ ఉన్నాను. మీరు ఏ పాత్రలో వండండి, ఏమి ఇబ్బంది లేదు, చక్కగా కట్లు కడతాయి. పాషాణాల కట్లకి మించింది లేదు. ఇది చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకునే కెమికల్స్, జస్ట్ కొట్ల దగ్గర తెచ్చుకొని కెమికల్స్ కలుపుకొని యూస్ చేసుకునేటువంటి విధానాలు. ఈ కెమికల్స్ కూడా లక్షలు వేలు ఖర్చు అయిపోవు, దొరుకుతాయో దొరకవు అని భయం లేదు. మీరు అందరికీ కూడా అమెజాన్లో కూడా దొరుకుతాయి, అదే చెప్తా ఉండా, ఈజీగా దొరుకుతాయి ఇవన్నీ కూడా. ఓకే, సో చూడండి, ఇప్పుడు దీన్ని టెస్ట్ చేస్తున్నాను. ఇది పౌడర్ అయింది. ఈ పౌడరు చూడండి, ఎర్రగా పౌడర్ అయింది. చాలా వరకు అతుక్కుపోయింది గిన్నెకి, అది త్వరగా ఊడి రాదు, సిమెంట్లో అయిపోతుంది. కొంతసేపటికి ఇంకా కొంచెం హీట్ ఇస్తే అప్పుడు పౌడర్ అవుతుంది ఇది. ఇప్పటికి పౌడర్ అయిందని తీసుకొని ఒక రాగి రేకు మీద, మీరు యంత్రం రేకు తీసుకున్నాను, దళసరి యంత్రం రేకు మీద వేస్తున్నాను. నాకు కావాల్సింది గమనించండి, ఇదేదో దీన్ని ఏదో వెండి చేసేయాలా లేకపోతే ఏదో చేసేయాలా అని లేదు. నాదంతా కూడా రీసెర్చ్ అంతే. ఇది లోపలికి వెళ్తుందా వెళ్ళదా, ఈ మెటల్లోకి దూరుతుందా దూరదా, ఇందులో శంకు ఉంది కదా, కాపర్ని వైట్ చేయాలా. అప్పుడే పాదర పాదరసం కలపలేదు ఇందులో, పాదరసం కూడా కలిపి దీంతో పాటు చేసుకుంటే పాదరసం కూడా ఇందులోకి వెళ్ళిపోద్ది. కాబట్టి అక్కడ వైట్ మెటల్ అలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటి ఐడియాలు మీరు వేసుకోండి. నాకైతే అట్లాంటి ఏదో తయారు చేయాలనేది లేదు, గమనించండి. నేను ఓన్లీ రీసెర్చ్ మాత్రం చేస్తాను. ఇప్పుడు ఇది లోపలికి వెళ్తుందా వెళ్ళదా, అలాగే కట్టిందా లేదా. ఇక చూడండి, కట్టర్ ఫ్లేమ్ డైరెక్ట్ ఫ్లేమ్ పెడుతున్నాను. డైరెక్ట్ వెల్డింగ్ ఫ్లేమ్ పెడుతున్నాను. ఈ పాటికి మామూలుగా కట్టని పాషాణాలు అయితే వెంటనే గదంతా పొగలు వచ్చేస్తాయి. ఈడ పొగలు లేవు, ఏం లేవు. మీరు చూడండి, జూమ్ చేసి చూసుకోండి, ఎక్కడ కూడా సౌండ్ లేదు, పొగలేదు, ఆ పదార్థం అట్లనే ఉంది. ఈ హీట్ తక్కువ హీట్ కాదండి, గట్టి హీట్ వేస్తాను. డైరెక్ట్ ఫ్లేమ్, స్పూన్లో పెట్టి వేడి చేయడాలు అట్ట ఏం లేదు, డైరెక్ట్ దాని మీద పెట్టేది ఫ్లేమ్ తీసుకెళ్ళి మంట తీసుకెళ్ళి. నేనేమో వాటిని బతిమాలను, పాషాణాలు కట్టేటప్పుడు బతిమాలే సమస్య లేదు. కట్టకపోతే డస్ట్బిన్లో పాడేస్తా, కట్టిందే దాన్ని గట్టిగా టెస్ట్ చేస్తా, చివరి వరకు కట్టాలా, అది లోహంలాగా కట్టాలి, అది ఏడికి పోనీది పో పోకూడదు, పోతే పోయినట్టుగా తీసి పాడేస్తా. అట్లా చాలా లక్షలే తగలేసిన నేను. ఇప్పుడు ప్రజెంట్ రసము కలర్ రావాలా అని ట్రై చేస్తా ఉన్నా. రసముకు కలర్ వచ్చి అది మెట్లయింది. ఆల్రెడీ గోల్డ్ కలర్ భస్మం పెట్టినా చూడండి. ఈ గోల్డ్ కలర్ భస్మము దయచేసి చూడండి, వాల్యుబుల్ ఫార్ములాలు ఇవి. ఎవరైనా కొనుక్కోదలిచిన వాళ్ళు ఉంటే కొనుక్కోండి తప్పితే సరదా కోసం ఫోన్లు చేయకండి. ఫ్రీగా అయితే నేను ఇది ఇవ్వను. పద్దాక ఊరికూరికే ఏడిపించి అట్లా ఫోన్లు చేసి ఎంత అని ఊరికూరికే సరదా కోసం కనుక్కునేటట్టయితే ఆ నెంబర్ బ్లాక్లో పెట్టేస్తాను. ఇక మీరు నాకు ఫోన్ చేయడానికి ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సీరియస్గా వర్క్ చేసేవాళ్ళే. చూడండి ఎంతసేపు నుంచి దాన్ని కొడతా ఉన్నాను. మన పాషాణాల పొడి ఎక్కడికి వెళ్దండి, అలాగే నిలబడుతుంది, కరగదు కూడా. అయితే కరగదు కదా, ఇది లోపలికి వెళ్తుంది వెళ్దాం అనుకుంటారు, అట్లా ఏం లేదు. ఇప్పుడు కొంచెం వెలుగారం పొడి వేస్తున్నాను దానిపైన చూడండి, వెలుగారం పొడి వేస్తున్నాను. వెలుగారం పొడి వేసి కరిగిస్తే మన పాషాణాలు వెలుగారం కరిగిపోయి ఉడికినా కూడా మన పాషాణాలు మనకి అట్లానే ఉండాలా, అదేవిధంగా కొంత రాగిలోకి వెళ్ళిపోవాలి. అప్పుడు రాగి కరిగేసినప్పుడు ఖచ్చితంగా లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు షీట్ మీద వేస్తున్నా కదా, ఇందులో శంకు మణిశీల ఇవన్నీ తాళకమన్నీ తెలుపు చేసేవే రాగిని, ఒక్క గంధకం తప్ప. ఇదంతా ఇప్పుడు మనకి రాగి ఎక్కడైతే మనం ఈ మందు వేసి ఉడకబెడుతున్నామో అక్కడ కాపర్ తెల్లగా అవ్వాలి. తెల్లగా అవ్వటం అంటే అర్థమైంది, దాని అర్థం ఏంటంటే మెడిసిన్ రాగి ఎరుపు చేసినప్పుడు రాగి పొరల్లోనికి లోపలికి వెళ్ళగలుగుతుంది అని అర్థం. అదే మనం కరిగించిన తర్వాత వేస్తే ఇంకా బాగా వస్తుంది రిజల్ట్. కానీ నాకు ఆ ఉద్దేశం లేదు, ఇది కరిగించేదో తలుపు చేయాలా, దాన్ని ఏదో కలుపుకోవాలా, ఈ ఉద్దేశాలు నాకు లేవు. మీకు అంద మీకోసం ఈ వీడియో చేస్తున్నాను, నా కోసం మాత్రం కానే కాదండి. ఇది వీడియో ఎందుకు పెడుతున్నానంటే మీలాంటి వాళ్ళ కోసమే, ఫార్ములాలు కొనుక్కునే వాళ్ళ కోసమే, మధ్యలో ఆగిపోయిన వాళ్ళ కోసమే వీడియోలు పెడతా ఉంటాను. మీకు నచ్చితే కొనుక్కోండి. ఇంకొక కొన్నాళ్ళు పెట్టి తర్వాత ఇక ఈ ఫార్ములాలు ఆఫ్ చేసేస్తాను. ఛానల్ నడుస్తుంది, ఫార్ములాలు మాత్రం ఆగిపోతాయి. మీకు ఫార్ములాలు డబ్బులు ఇవ్వడానికి మీరు కాంటాక్ట్ చేయడానికి కుదరదు. ఇది కూడా చెప్తా ఉండా. ఎవరైనా కొనుక్కోవాలి ఏదో రకంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళే వర్క్లు ఉంటే కొనుక్కోండి. హీటింగ్ ఇచ్చే చూడండి మొత్తం. ఇప్పుడు లైట్ ఆఫ్ చేశాను, ఎంత హీట్లో కొడుతున్నా చూడండి, కింద నుంచి కూడా మంటేస్తున్నాను. అసలు చాలా హీట్ హీట్ ఎక్కుతుంది నాకు. ఈ డైరెక్ట్ ఫ్లేమ్ అండి అది. వెలుగారం కరుగుతూ ఉంది. ఎక్కడైతే వెలుగారం ముక్క కరుగుతూ ఉందో అది కాదు, అందులో ఇంకా మన పాషాణాలు కనపడతా ఉన్నాయి నాకు. తాళకం అట్లానే ఉంది. ఈ పాషాణాలు ఎక్కడికి ఎగిరిపోవాలి. ఇప్పుడు వాటర్ వేసి చూపిస్తాం మీకు.
వెలుగారంలో కరిగి వెలుగారంలోనే ఉండే పాషాణాలు. అలాగని షండు కాదు, అవి హై టెంపరేచర్కి వెళ్ళిపోయినాయి, షండు మాత్రం అవ్వదు, అది లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, ఇది ఇప్పుడు నేను చూపిస్తా దీన్ని. ఈ వెలుగారం కరిగి గాజులాగా అయింది కదా, ఇందులో పాషాణాలు ఉన్నాయి. ఇదిగో చూసారా, పాషాణాలు ఇందులో ఉన్నాయి, కానీ దాని అడుగున మాత్రం మనకి లోపలికి వెళ్ళిపోతుంది పాషాణం, రాగి పొరల్లోనికి వెళ్తుంది. ఇది చూడండి, ఇప్పుడు బయటకు తీస్తాను దీన్ని. ఈ దీన్ని కొద్దిగా వంచితే రేకుని అవి మనకి ఊడొస్తాయి. ఆ ఊడొచ్చిన తర్వాత అలా ఎలా ఉందో చూడండి. ఇప్పుడు రేకుని వంచాను, అదిగో చూడండి, ఆ వంచిన రేకు తీసాను. ఆ రేకు ఎక్కడైతే తీసానో ఆ రేకు కిందంతా తెల్లగా వెండిలాగా మారటం మీరు గమనించారు. వైటిష్ వచ్చింది చూడండి, మిగతా రేకు ఎర్రగా ఉంది, అదొకటి వైట్ వచ్చింది. అంటే మనం వేసిన శంకు మనిషిలా జారణ ఉన్నాయా లేవా? ఉన్నాయి. మెటల్స్లోకి వెళ్తున్నాయా వెళ్తలేదా? వెళ్తూ ఉన్నాయి. ఇదే మీకు చూపించబోయేటువంటి విషయం. తెల్లగా అయిపోయింది రాగి, కాపర్ వైటిష్ అవుతుంది. అట్లాగని కిలుము ఏమీ రాదు ఇంకా, ఎందుకంటే మనకి తెలుపు చేసే పాషాణాలన్నీ ఉండేవి కదా. వైట్ కాపర్ అంటే లోపలికి వెళ్తుంది, కరిగించేస్తే పరిపూర్ణంగా లోపలికి వెళ్తుంది. ఇప్పుడు మందు చూడండి, ఇదిగో ఇందులో మందు ఉంది, అదిగో మెడిసిన్ అంతా అందులో ఉంది. దీన్ని జారణ చేసుకునే విధానాలు కూడా ఉంటాయి. అది జారణ ఉంది ఆటోమేటిక్గా, కాకపోతే రాగి కరగలేదు కాబట్టి అంతవరకే మనకి లోపలికి వెళ్ళింది. రాగి కరిగిపోతే ఇది కూడా అందులోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మీకు పరిపూర్ణంగా కాపర్ వైట్ వస్తామో ఎల్లో వస్తామో మరి ఏమో.